లెక్కలు వచ్చేశాయి. ఇక అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరగడం పక్కా అని అంటున్నారు కాంగ్రెస్ నేతలు. తెలంగాణ సమగ్ర కులగణన సర్వే రిపోర్టు కేబినెట్ సబ్ కమిటీకి అందించింది. ఈ నెల నాలుగున కేబినెట్లో కులగణన సర్వే నివేదిక ఆమోదం పొందబోతోంది. తర్వాత అసెంబ్లీలో ఈ సర్వేను ప్రవేశపెడతామని కేబినెట్ సబ్ కమిటీ ప్రకటించింది.
తెలంగాణలో తేలిన జనాభా లెక్కలు. ఎస్సీ జనాభా పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతం, ఎస్టీ జనాభా పది పాయింట్ నాలుగు ఐదు శాతం, బీసీ జనాభా నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతం, ముస్లిం బీసీ జనాభా పది పాయింట్ ఎనిమిది శాతం, ముస్లిం ఓసీ జనాభా రెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం, మొత్తం ఓసీ జనాభా పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది శాతం. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన కులగణన సమగ్ర సర్వే నివేదికను ప్లానింగ్ కమిటీ అధికారులు కేబినెట్ సబ్ కమిటీకి అందజేశారు. కులగణన రిపోర్టును ప్రకటించారు sub committee chairman Uttam Kumar Reddy. తెలంగాణలో మొత్తం మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు మంది అంటే తొంభై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా శాతం మంది సర్వేలో పాల్గొన్నారన్నారు. పలు కారణాల వల్ల మూడు పాయింట్ ఒకటి సున్నా శాతం మంది సర్వేలో పాల్గొనలేదన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ఈ సర్వేలో తెలంగాణలో తొంభై ఆరు పాయింట్ తొమ్మిది పర్సెంట్ జనాభా పూర్తి చేసి మూడు కోట్ల యాభై నాలుగు లక్షల మంది సర్వే చేయడం జరిగింది. మరొక మూడు పాయింట్ ఒక పర్సెంట్ ఈ సర్వేలో పాల్గొనకి వారు అందుబాటులో లేకనో, వారి సర్వేలో పాల్గొనడానికి ఆసక్తి లేకనో వాళ్ళు they are left out of the survey. అంటే sixteen lakh people are left out of the survey. అంటే టోటల్ తెలంగాణ జనాభా మూడు కోట్ల డెబ్బై లక్షల్లో మూడు కోట్ల యాభై నాలుగు లక్షల మంది ఈ సర్వేలో పాల్గొనడం మా సంతృప్తికి, సంతోషానికి మరో కారణము.
కులగణన సర్వే ప్రకారం రాష్ట్రంలో ఎస్సీల జనాభా పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతంగా ఉందన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎస్టీల జనాభా పది పాయింట్ నాలుగు ఐదు శాతం, బీసీల జనాభా నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతం, ముస్లిం మైనార్టీల బీసీల జనాభా పది పాయింట్ సున్నా ఎనిమిది శాతంగా ఉందన్నారు.
సర్వే చేసిన జనాభా మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు ఇండివిజువల్స్ని సర్వే చేయడం జరిగింది. వచ్చిన మరి ఈ సర్వే రిపోర్ట్ ప్రకారము ఎస్సీస్ ఓటింగ్ పర్సంటేజు పదిహేడు పాయింట్ నాలుగు మూడు percentage, S C population sixty one lakhs eighty four thousand three hundred nineteen, seventeen point four three percent population.
Scheduled tribes population thirty seven lakhs five thousand nine twenty nine, population percentage ten point four five percent. B C other than Muslim minority is one crore sixty-four lakhs nine thousand one seventy-nine. B C population percentage other than Muslim minorities forty-six point two five.
Muslim minority, బీసీలు సహా మొత్తం బీసీల జనాభా యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతంగా ఉందన్నారు. ముస్లిం మైనార్టీ ఓసీల జనాభా రెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం, మొత్తం ముస్లిం మైనార్టీల జనాభా పన్నెండు పాయింట్ ఐదు ఆరు శాతం ఉందన్నారు ఉత్తమ్. రాష్ట్రంలో మొత్తం ఓసీల జనాభా పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది శాతం ఉందన్నారాయన.
Muslim minorities, B Cs are thirty-five lakhs seventy-six thousand five eighty-eight. Population B C Muslim population is ten point zero eight percent. Muslim O C population is eight lakhs eighty thousand four hundred twenty-four, percentage of two point four eight. Total Muslim percentage in the state is twelve point five six percentage. Total O C population in the state, Muslim minority is two point four eight and other O Cs are thirteen point three one. Total O C population in the state is fifteen point seven nine percentage.
అణగారిన వర్గాలకు న్యాయం చెయ్యాలన్నదే కాంగ్రెస్ పార్టీ ఎజెండా అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. రాహుల్ గాంధీ సూచనల మేరకు చేపట్టిన కులగణన సక్సెస్ అయిందన్నారాయన.
ఇది దేశానికి ఒక దిక్సూచి. ఈ దేశంలో స్వతంత్రం రాకముందు జరిగి ఉన్నటువంటి పరిస్థితి ఆంగ్లేయులకు సంబంధించిన కాలంలో, ఇవాళ దేశానికి సంబంధించి మార్గదర్శకత్వంగా మా రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా జితనే ఆబాది ఉతనే హిస్సేదారి, ఎవరెంతో వారికంత అవసరమైతే క్యాప్ ఎత్తేసి సంబంధితంగా వాళ్ళందరికీ న్యాయం జరగాలనే ఆలోచన ప్రకారంగా ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. తప్పకుండా ఇది రేపు పొద్దున తెలంగాణ ప్రభుత్వం ఇంతకుముందు చైర్మన్ గారు చెప్పినట్టుగా ఎవరైతే బలహీన వర్గాలు వాళ్ళు ఎక్కడెక్కడ ఎంతెంత ఏ రకంగా సామాజిక వర్గాలు ఉన్నాయో వారందరికీ ఒక మార్గదర్శకత్వంగా వాళ్ళలో ఉన్నటువంటి సామాజిక, రాజకీయ, ఆర్థిక, విద్యా, ఉపాధి అవకాశాల్లో ప్రభుత్వం తరఫున సరి అయినటువంటి పథకాలు, వ్యవస్థ రూపొందించేటువంటి అవకాశం ఇవాళ ఒక బుక్, ఒక డాటా ఉంది అలా.
ఈ నెల నాలుగున కేబినెట్లో కులగణన సర్వే నివేదికను ప్రవేశపెట్టనుంది కేబినెట్ సబ్ కమిటీ. కేబినెట్లో చర్చించిన వెంటనే శాసనసభలో సర్వే రిపోర్టును ప్రవేశపెట్టనుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
మరి నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదుకి క్యాబినెట్లో మేము ఇది ఈ మా మా రికమెండేషన్ ఇచ్చి ఆ తర్వాత క్యాబినెట్ నిర్ణయం మేరకు అది శాసనసభలో ప్రవేశపెట్టబోతున్నామని చెప్పి నేను మన చెప్పడం ఎంతో సంతోషిస్తున్నాను.
కులగణన రిపోర్ట్ కేబినెట్ ఆమోదం తర్వాత అసెంబ్లీలో చర్చకు పెట్టనుంది తెలంగాణ ప్రభుత్వం. నివేదికపై అసెంబ్లీలో చర్చించి ఆమోదం తెలిపిన తర్వాత బీసీ కోటాపై తీర్మానం చేసి కేంద్రానికి పంపనుంది సీఎం రేవంత్ సర్కార్.